Hello guys, welcome back to my channel. ఈరోజైతే మీకు ఒకటి చూపిస్తా. చూడండి, ఇదిగోండి. పడ్డదా ఒక చేపనా?
Under the boughs where the shadows play.
అయ్యో, ఇదా? చూడండి. Hello guys, welcome back to my channel. ఈరోజైతే మీకు ఒకటి చూపిస్తా చేపలు పట్టేది. ఇప్పుడైతే మా డాడీ వెదురు బొంగులతో తయారు చేసింది వాగు మధ్యలో పెట్టాడు. అక్కడ చేపలు పడితే మీకు చూపిస్తా. కొంచెం దూరం ఉంది. ఇంతకు ముందు వీడియోలో మీరు చూసే ఉంటారు వాగు, మళ్ళీ అదే ప్లేస్లో, కానీ ఇది వేరే ప్లేస్లో పెట్టారు. చూపిస్తా మీకు. వాగైతే దగ్గరకు వచ్చింది, చూడండి ఎలా ఉంటుందో. ఇంతకుముందు చూసే ఉంటారు వీడియో, పోడు భూముల వీడియోలో పెట్టా కదా, అందులో వాగు చూపించా. చూడకపోతే అందరు చూడండి. చూడండి వాగు ఎలా ఉందో, తగ్గలేదు. డాడీ అయితే ముందే వెళ్ళిపోయాడు. చూడండి, ఈ వర్షానికి ఫుల్ వాగు. ఇక్కడంతా ఉసుకే వచ్చిండే, మొత్తం కొట్టుకెళ్ళిపోయింది. చూడండి, పడిపోతా ఉండే. చూడండి వ్యూ అయితే సూపర్ ఉంటుంది. అమ్మా, డాడీ అయితే ముందు దాటి వెళ్ళిపోతున్నాడు, మనం వెనక దాటుదాం. ఇవి రెండు వాగులు, ఒకటి ముందుకెళ్తే సింగిల్ ఉంటుంది, ఇక్కడ మధ్యలో గడ్డలా ఉంటుంది. ఇలా రెండు వాగులు అక్కడ కలుస్తాయి. పదా. ఆ? ఇదే ప్లేస్ చూడండి. యాడేసాడు డాడీ? ఇక్కడేనా మన ప్లేస్ అయితే ఇక్కడే ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కొమ్మలు అవన్నీ తీసేసి దాని మీద రాళ్ళు పెట్టాలి, లేకపోతే ఎక్కువ వాగొస్తే అది కొట్టుకొని వెళ్ళిపోతుంది. దానికి కారణంగా ఇవి కొమ్మలు దాని మీద పెద్ద పెద్ద రాళ్ళు అయితే వేయాలి, లేకపోతే అది లేచి వెళ్ళిపోద్ది అనమాట. చేపలు కూడా వెళ్ళిపోతాయి. సో అలా పెట్టాలి. చూడండి, వాగైతే ఫుల్ ఉంది. చూడండి, లొకేషన్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే వెదురు బొంగులతో తయారు చేసింది అయితే ఇప్పుడు లేపుతున్నాం.
చూడండి, ఇదిగోండి పడ్డదా ఒక చేపనా? లేదా నా కోసం పడ్డదేమో అది,
పెద్దది ఉంది, పెద్దది ఉంది,
నా కోసం అది. చూడండి గాయస్, ఇక్కడ చేప అయితే పడ్డది. ఇప్పుడైతే బయటికి తీద్దాం. వెదురు బొంగులతో తయారు చేసింది.
పెద్దది ఉంది.
అటు అటు పైకి తీసుకెళ్ళి ఇంకా ఇదిగోండి ఇక్కడ కడతారు. ఇక్కడతో తాడుతో కట్టేసి నీటిలో పెట్టేయడమే. ఇలా ఈ మేమే తయారు చేసుకుంటాం, మా డాడీ చేస్తాడు. ఇందులో చేప అయితే ఉంది, ఇదిగోండి. కూరకైతే వస్తుంది ఫ్రెండ్స్. అయ్యో ఇదా చూడండి ఫ్రెండ్స్, పెద్ద చేప పడ్డది. ఇలా పట్టు, ఇలా పట్టు, ఇలా తలకాయ పట్టుట. చూడండి గాయస్, ఇది ఒక చేప పడ్డది, దానికి తోడు.
ఇంకొకటి పడ్డది.
ఓకే, అలా పక్కన చూడండి గాయస్, పెద్ద చేప అయితే పడ్డది. అర కేజీ ఉంటుందా డాడీ? హాఫ్ కేజీ అయితే ఉంటుంది. చూడండి, మేము ఇక్కడ ప్రతిసారి వాగు వచ్చినప్పుడు ఇది ఈ లెవెల్లో ఉన్నప్పుడు ఇక్కడ ఇది వేస్తాం వెదురు బొంగులతో తయారు చేసింది. మా కోయ భాషలో గుమ్మలం అంటారు, తెలుగులో ఏదో పేరు ఉంటుంది, తర్వాత చెప్తా మీకు. కొంచెం చేప ఇదే చేప డాడీ.
Dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇదే పెట్టేస్తున్నాం. ఇప్పుడు పెడితే నైట్కి పడితే పడవచ్చు, మన అదృష్టం. ఇవి పెట్టేసి దాని మీద రాళ్ళు వేసేయాలి, లేకపోతే వాగొస్తే వెళ్ళిపోద్ది, కొట్టుకుపోతుంది. ఇక్కడ చాలా మంది పెడతారు, ఇవి ఉన్నాయి కదా ప్లేస్లు, ఇవన్నీ ఊర్లో వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి పెడతారు, కానీ వాళ్ళు పెట్టలేదు. మేమైతే పెట్టాం, మాకైతే ఒక చేప అయితే పడ్డది. చూడండి, అవి ఎక్కడ ఉన్నాయి కదా ఆ రాళ్ళన్నీ చేర్చి ఇట్లా పెడతారు. మేము ఇంకా రేపైతే ఇంకోటి పెడదాం ఎక్స్ట్రా. చూడండి, కవర్లు అయితే వేసేసాం, ఇంటికి వెళ్ళి కుమ్మేయడమే. నా కోసమే పడ్డది అనుకుంటా, వీడియో కోసం. ఆ వెదురు బొంగులు ఉన్నాయి కదా, అవి మేమే తయారు చేసుకుంటాం. మా డాడీ అయితే తయారు చేస్తాడు. వెదురు కర్రలతో పుల్లలు పుల్లలుగా చేసి అలా తయారు చేస్తారు. మీకు ఇంకో వీడియోలో పెడతలే మీకు ఎలా తయారు చేస్తారో చెప్తా. అలా తయారు చేసి పెడితే అలా చేపలు పడతాయి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా అలాంటివి చూసుంటే కామెంట్ చేసి చెప్పండి. ఓకే గాయస్, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ సబ్స్క్రైబ్ చేయండి చూసిన వాళ్ళందరూ. Okay guys, bye.